దేవునికి స్తోత్రం. నేటి మన అనుదిన రక్షణ సువార్త వాక్య సందేశం వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట నా యొక్క వందనములు, నూతన దిన శుభములు తెలియజేస్తుంటున్నాను. నేటి మన వాక్య సందేశమును మనము చదువుకుందాము. రెండవ పేతురు 3వ అధ్యాయము 18వ వాక్యం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి దినములలో ఏ వ్యక్తి జీవితంలో, ప్రతి కుటుంబంలో కూడా అభివృద్ధి లేకున్నటువంటి పరిస్థితి మనం చూస్తుంటున్నామండి. ఆర్థికపరమైన ఇబ్బందులు, చదువులో అభివృద్ధి చెందలేకపోతుండడము, కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా క్షీణించిపోవడము, ఈ రీతిగా చూస్తే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కూడా అభివృద్ధి లేని క్షీణత మనం చూస్తామండి. క్షీణించిపోవడం. ఎందుకు నీవు దినదినము తగ్గిపోతుంటున్నావు, నీ శరీరం అభివృద్ధి చెందడం లేదు, లేకపోతే నీ ముఖ కవలికలలో ఆ యొక్క సౌందర్యం తగ్గిపోతుంది, ఎందుకు క్షీణించిపోతుంటున్నావు అంటే చాలామందిలో ఎదుర్కొంటున్నటువంటి సమస్య క్షీణించిపోవడం అండి. క్షీణించిపోవడం అది భౌతికపరమైనది కావచ్చు, ఆత్మీయపరమైనది కావచ్చు, సామాజికపరమైనది కావచ్చు అండి. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక శుభ వార్తను మనకు అందజేస్తుంటున్నాడండి. ఈ లోకంలో మానవుడు అభివృద్ధి చెందాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటున్నాడు. తిరగని స్థలాలు లేవు, మొక్కుకొనని దేవుళ్ళు లేరు, ఆశ్రయించని మనుషులు లేరండి. అయితే ఈ ఉదయకాలంలో మనల్ని ప్రేమిస్తున్న దేవుడు మరి ఒక్కసారి తన ప్రేమను తన వాక్కు ద్వారా ఈ రీతిగా మనతో వెల్లడిపరుస్తుంటున్నాడు. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి చెందాలి, అభివృద్ధి పొందుడి. ఎస్, మనకు ప్రభువు మన పాపం నుంచి రక్షించినటువంటి, మన కొరకై ప్రాణాలు అర్పించిన వాడు యేసుక్రీస్తు ప్రభువుల వారండి. ఆయన అనుగ్రహించు కృపయందు, మనుషుల చేత, మనుషుల ద్వారా కాదండి కృప పొందుకోవడము. అది మన కొరకై ప్రాణం ఇచ్చిన యేసయ్య ద్వారా మాత్రమే మనము ఆ కృప జ్ఞానము మనం పొందుకోగలం. ఎందుకంటే సమస్తము ఆయన ఎందున్నవి. తండ్రి నా నామమందు మీరు ఏమడిగినను అది మీకు అనుగ్రహింపబడునని సాక్షాత్తు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు తెలియజేసి ఉన్నారు. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు ఉంటున్నటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏ సమస్య చేత నువ్వు క్షీణించిపోతుంటున్నావో, నీ కుటుంబం ఏ సమస్య చేత క్షీణించిపోతుందో, అభివృద్ధి చెందకుండా ఉంటున్నారో, నేడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప యొద్దకు చేరినట్లయితే, ఆయన కృప కొరకు మనం వేడుకున్నట్లయితే, మనము దేవుని దయందును, మనుషుల దయందును, జ్ఞానమందును దినదినము ఆయన అభివృద్ధి పరుస్తాడు. మనకు కృప జ్ఞానము యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అనుగ్రహించబడతాయి. కనుక ఈ యొక్క సమయములో మనమందరము కూడా యేసుక్రీస్తు వైపు మన యొక్క హృదయాన్ని ఎత్తుకొని ఆయన యొక్క కృప కొరకై మనము ఈ ఉదయకాలంలో కనిపెట్టుకుందాము. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయను గాక. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, నీ మాటలు ధ్యానించుటకు ప్రభువా, నీ మాటలు వినుటకు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు ఈ యొక్క మాట విన్నారో, ఎవరి జీవితంలోనైతే ప్రభువా వాళ్ళు ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా క్షీణించిపోయి ఉన్నటువంటి వారు ఉంటున్నారో, మేము అభివృద్ధి చెందలేకపోతుంటున్నామనేటువంటి కలవర భయం మధ్యలో ఉంటున్నారో, అలాంటి వారితో వాక్యం ద్వారా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, కృప జ్ఞానము తండ్రి నీ గుప్తంలో ఉన్నవి ప్రభువా, అవి నీ ద్వారా మాత్రమే మేము పొందుకోగలం. ఇహలోకంలో ఏ స్థలములో ఏ మనుషుని దగ్గర ఎక్కడ తిరిగినా కానీ అది మేము పొందుకోలేమయ్యా. అది నీ ద్వారా మాత్రమే అనుగ్రహింపబడునని ఈ యొక్క ఉదయకాలంలో మాతో మీ యొక్క వాగ్దానపూర్వకంగా తెలియపరిచారు. విన్న మేమందరము కూడా ఈ ప్రార్థనలో ఏకీభించి మేమందరము కూడా ప్రభువా నాయన నీ పట్ల మేము నీ కృప కొరకై, నీ అనుగ్రహం కొరకై నాయన మేము కనిపెట్టుకున్నట్టుకు మాకు సహాయం చేయమని, నీ పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయమని కోరుకుంటూ యేసయ్య పేరుతో అడుగుచున్నాము తండ్రి.